Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఈ మధ్య 2 రోజుల క్రితం ఒక వాయిస్ మెసేజ్ ఎవరో మిత్రులు నాకు పంపించారు. అందులో ఒక పెన్షన్ అసోసియేషన్ నాయకులు కొన్ని విషయాలను ప్రస్తావిస్తూ ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీలో పెన్షన్ రివిజన్ కోసం వేసిన పిటిషన్లు దాదాపు 7 అసోసియేషన్లు వేసినట్టున్నాయి. అందులో 1/1/2017 కంటే ముందు రిటైర్ అయిన వాళ్ళ కోసం మాత్రమే ఆ పిటిషన్ వేసామని కొంతమంది అపోహపడుతున్నారు అనే అంశం, సిడిఏలోకి కన్వర్ట్ అయితే అంటే ఇప్పుడున్న ఐడిఏ పే స్కేల్స్కు బదులుగా సిడిఏలోకి కన్వర్ట్ చేసిన 1/1/2016 నుంచి ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి 1/1/2016లో అప్పటికున్న డిఏ 112.5ని అప్పుడున్న బేసిక్తో కలిపి సిడిఏలోకి కన్వర్ట్ చేసిన పెన్షన్ ఏమి తగ్గదు అనే అంశాన్ని, పీబీక్యాట్ జడ్జిమెంట్లో రూల్స్ని అమలు చేస్తూనే strictly implementing your rules and regulations అన్న పదాన్ని వాడారు. రూల్స్ అంటే ఏంటి అని కొంతమంది కామెంట్లు చేస్తున్నారు. రూల్స్ అంటే ఏంటి, అమలు చేయటం ఏంటి అనే విషయంలో డిఓటి ఒక పిటిషన్ వేయాల్సింది లేదా పెన్షన్ అసోసియేషన్ పిలిచి చర్చ జరపాల్సి ఉండింది అనే 4 అంశాలు ప్రస్తావించారు. ఇందులో కొన్ని అంశాలలో నిజాలు ఉన్నాయి, కొన్ని అంశాలలో అర్ధసత్యాలు ఉన్నాయి. అర్ధసత్యాలని మనం క్లారిఫై చేసుకోకపోతే అదే నిజమని నమ్మే ప్రమాదం ఉంది కాబట్టి దానికి రిప్లై ఇవ్వాలి, ఒక వీడియో దీని మీద చెయ్యాలి అనిపించి నేను ఈ వీడియో చేస్తాను. DOT and P&PW pension and pension welfare department మధ్యలో జరిగిన నోట్ షీట్ల సారాంశం 12 పేజీలు గతంలో మనకు సర్క్యులేట్ అయింది. ఆ సర్క్యులేట్ అయిన దాంట్లో ఏమని క్లియర్గా ఉంది అని అంటే, మేము 0% ప్రపోజ్ చేస్తున్నాం, సిడిఏ పే స్కేల్స్ మీద ఇవ్వమని కొన్ని పెన్షన్ అసోసియేషన్లు అడుగుతున్నాయి, సిడిఏలోకి కన్వర్ట్ చేసే ప్రసక్తే రైజ్ కాదు, ఐడిఏ పే స్కేల్స్ మీదనే ఇస్తాము, ఐడిఏ పే స్కేల్స్ మీద 0% అని చెప్పి చాలా కేటగారికల్గా అందులో ఉంది. 17/10/2022లో పెన్షన్ అసోసియేషన్లతో డిఓటి మెంబర్ సర్వీసెస్ జరిపిన చర్చలలో కూడా, ఆ సమావేశంలో కూడా ఐడిఏ పే స్కేల్స్ మీదనే అని చాలా కేటగారికల్గా చెప్పారు.
రోహిణి సాహని అని డిడిజీ ఎస్టాబ్లిష్మెంట్, ఆమెని కలిసిన సందర్భంలో ఆమె చెప్పిన ఒక మాట ఏంటంటే, సిడిఏలోకి కన్వర్ట్ చేయమని కొంతమంది పెన్షన్ అసోసియేషన్లు అడుగుతున్నారు. చాలా తెలివితొక్క డిమాండ్ అది. ఆమె చెప్పిన మాట యాజ్ it ఈజ్గా చెప్తుంది. తెలివితొక్క డిమాండ్. సుప్రీంకోర్టు తీర్పు ఒకటి ఉంది. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఒక ప్రభుత్వ రంగ సంస్థ కేంద్ర ప్రభుత్వ శాఖ నుంచి ప్రభుత్వ రంగ సంస్థకి కన్వర్ట్ అయిపోయిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఈ రూల్ బాగుంది కాబట్టి అది మాకు ఇంప్లిమెంట్ చేయండి, DPE department of public enterprises పిఎస్యులకు ఇచ్చిన దాంట్లో ఇది బాగుంది ఇది చేయమని సెలెక్ట్ చేసుకునే అవకాశం లేదు. ఏది బాగుంటే అది మాకు ఇంప్లిమెంట్ చేయమని అడిగే హక్కు పిఎస్యులకు ఉండదు. మీరు పిఎస్యు రూల్స్ని పాటించాల్సి ఉంటుంది అని సుప్రీంకోర్టు తీర్పు ఉంది. ఒకవేళ నువ్వు పే స్కేల్ మార్చాలి అని అనుకుంటే సంస్థ ఏర్పాటైన దగ్గర నుంచి ఇప్పటి వరకు మీరు క్యాలిక్యులేట్ చేయాల్సి ఉంటుంది, అంతే తప్ప ఎట్లంటే అట్లా మార్చుకోవటానికి వీలు లేదు అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు ఉంది అని చెప్పారు. రెండో అంశము ఏమడిగాము అని అంటే, ఫుడ్ కార్పొరేషన్ సంగతి ఏంటి అని అంటే, ఫుడ్ కార్పొరేషన్లో ముందు సిడిఏ పే స్కేల్ అమలు చేసి దాని మీద ఆప్షన్స్ కాల్ఫర్ చేసి ఆప్షన్స్లో ఉద్యోగి ఏం కావాలో కోరుకునే వెసులుబాటు కల్పించి తర్వాత మళ్ళీ డిఏ ప్యాటర్న్ సిడిఏ ఉండాలా ఐడిఏ ఉండాలా అనే చర్చ జరిగి ఇట్లా ఆప్షన్స్ ఇచ్చుకున్నారు. కానీ బిఎస్ఎన్ఎల్లో అబ్జార్బ్ అయిపోయారు మీరు ఆటోమేటిక్గా ఐడిఏ పే స్కేల్స్లోకి. కాబట్టి ఐడిఏ నుంచి సిడిఏకి మారాలంటే 1-10-2000 నుంచి అమలు చేస్తాం తప్ప 1-1-2016 నుంచి కాదు అని డిడిజీ ఎస్టాబ్లిష్మెంట్ క్లారిఫై చేశారు. పెన్షన్ అసోసియేషన్లకి ఈ మాట చెప్పారు, ఇతరులకి కూడా వాళ్ళు ఆ మీటింగుల్లో కూడా అదే చెప్పారు. కాబట్టి 1-1-2016 నుంచి ఐడిఏ సిడిఏ అయిపోతుంది అని క్యాలిక్యులేషన్స్ చెప్పటం అనేది రూల్స్కి విరుద్ధంగా చెప్పటమే, జనాలని తప్పుదోవ పట్టించటమే. ఇది ఒకటో అంశం. రెండో అంశము, డిఓటి కోర్టు తీర్పు తర్వాత 27వ పేరాలో, జడ్జిమెంట్లోని 27వ పేరాలో strictly implementing your rules and regulations pension revision చెయ్యండి అని ఆ పేరాలో ఉంది. ఇమ్మీడియట్ నెక్స్ట్ పేరాలో 28వ పేరాలో analogous to the central government employees, కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకి ఎటువంటి ప్రయోజనాలు కల్పించారో అదే ప్రయోజనాలు వీళ్ళకు కూడా కల్పించండి అని ఉంది. జడ్జిమెంట్లో ఎక్కడా కూడా IDA pay scales CDA fitment ఇమ్మని ఉంది అని ఎక్కడ లేదు. కానీ కొంతమంది లేదు లేదు analogous to the central government employees అని అంటే ఫిట్మెంట్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ దిమ్మని చెప్పేసినట్లే అని ఇంటర్ప్రిట్ చేసేశారు, వాయిస్ మెసేజ్లు పెట్టారు అప్పట్లో.
ఇప్పుడేమంటున్నారు? డిఓటి ఎలా ఇంప్లిమెంట్ చేయాలో తెలియనప్పుడు పెన్షన్ అసోసియేషన్లతో మీటింగ్ అన్నా పెట్టుండాలి, లేదా కోర్టులో అసలు 27వ పేరాకి రూల్స్ రెగ్యులేషన్స్ అమలు చేయమనటానికి 28వ పేరాకి కాంట్రడిక్షన్ ఉంది అని ఒక పిటిషన్ వేసి క్లారిఫై తీసుకోవాల్సింది అని చెప్పారు. పిటిషనర్గా అంబిక్యూటీ ఉంది అని అనుకున్నప్పుడు మనం ఎందుకు పిటిషన్ వేయకూడదు? కైండ్లీ క్లారిఫై these matters అని. డిఓటీకి ఎంత బాధ్యత ఉందో మనకు కూడా అంతే బాధ్యత ఉంది కదా. ఫస్ట్లో మనం ఏమనుకున్నాం? డిఓటి అపీల్కి వెళ్ళదు అన్న నమ్మకంలో ఉన్నాం. గౌరవనీయ శ్రీ అశ్విని వైష్ణవ్ గారు, నేను ఎటువంటి పరిస్థితుల్లో వెళ్ళను, ఢిల్లీ వెళ్ళంగానే ముందు మీ ఫైలే సంతకం పెడతానని జనాలను తప్పుదోవ పట్టించారు ఆయన. రవిశంకర్ ప్రసాద్ గారిలాగా క్లారిటీగా నేను ఇవ్వను, పే కమిషన్ అమలు చేసిన తర్వాతే చేస్తాను అని చెప్పలా. ఎవరు ఎక్కడికి వెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చినా అయిపోతుంది హోజాయగా అని మోసం చేశారు. క్లియర్ కట్గా చెప్పలేదు జనాలకి. అమలు చేస్తారేమో అన్న ఉద్దేశంతో అయిపోయింది. ఆర్థిక శాఖకి వెళ్ళింది, సాయంత్రం నేను మాట్లాడాం, సంతకం పెట్టేశారు, ఆర్డర్ వచ్చేస్తుంది సాయంత్రానికని తప్పుదో పట్టించారు కొంతమంది పెద్ద మనుషులు. కాబట్టి డిఓటి పిటిషన్ వేస్తుందా వేయదా అనేది కాకుండా ఈరోజున్న పరిస్థితిలో అపీల్కి వెళ్ళారు. ఇంకొక అంశం ప్రస్తావించింది ఏంటి? పొలిటికల్ డెసిషనే, లీగల్ రెమెడీ కరెక్ట్ కాదు, ఏళ్ళు పడుతుంది అని కొంతమంది అంటున్నారు. పొలిటికల్ రెమెడీ కోసం మేము ట్రై చేశాం అన్నారు. పొలిటికల్ డెసిషను ట్రై చేయటం వల్లనే ఆ అంశం ఇంకా 7 ఏళ్ల తర్వాత కూడా బతికే ఉంది. పొలిటికల్ ట్రయల్ నేనే చెప్పాను, పొలిటికల్ ట్రయల్ కోసం వేసేయటం కరెక్టు, ప్రెస్ చేసేయాలని ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు అని వీడియో కూడా పెట్టాను నేను. కాబట్టి పొలిటికల్ డెసిషన్ కోసం ట్రై చేయటం చాలా కరెక్ట్. అయితే 1-1-2017 నాటికి చెయ్యండి అని ఒక పెన్షన్ అసోసియేషన్ 1-1-2017 అన్న మాట పిటిషన్లో మెన్షన్ చేసిన మాట యథార్థం. అయితే జడ్జిమెంట్లో 1-1-2017 తర్వాత వాళ్ళది కానీ 1-17-2000 ముందు నుంచి కానీ ప్రస్తావన జడ్జిమెంట్లో లేదు. మీరేమన్నారు అనేది, మీరేమడిగారు అనేది పక్కన పెడదాం. జడ్జిమెంట్ కదా ఫైనల్. జడ్జిమెంట్లో ఎక్కడా కూడా 1-1-2017 ముందా 1 తర్వాత అన్న అంశం జడ్జిమెంట్ చివరిలో లేదు. రూల్స్ ఇంప్లిమెంట్ చేయండి అని ఉంది. అయితే ఆ పిటిషన్ చదివినప్పుడు కానీ జనరల్ ఇంప్రెషన్ చాలామందికి ఏమని వచ్చిందంటే this belongs to ప్రీ 2017 వాళ్ళకే ఈ తీర్పు వర్తించే అవకాశం ఉంది అనిపించింది. అప్పుడు పెన్షన్ అసోసియేషన్ క్లారిఫికేషన్ ఇచ్చింది, లేదు లేదు, విఆర్ఎస్లో రిటైర్ అయిన ఒక అమ్మాయితో కూడా ఈ పిటిషన్ వేయించాము, ఎందుకనంటే ఇంప్లిమెంట్ చేయాల్సి వస్తే ఆ కేసు కూడా డిసైడ్ అవుతుంది అని చెప్పిన క్లారిఫికేషన్ ఇచ్చారు. సో 1/1/2016 నుంచి సిడిఏలోకి కన్వర్ట్ చేసి క్యాలిక్యులేషన్లు చేయటం అనేది జనాలను తప్పుదోవ పట్టించటమే. ఎందుకనంటే సిడిఏలోకి కన్వర్ట్ చేసే ప్రసక్తే లేదు అని డిఓటి ఇప్పటికే క్లారిఫై చేసింది. పెన్షన్ అండ్ పెన్షన్ వెల్ఫేరు వీళ్ళ ఇద్దరి మధ్యలో జరిగిన కరస్పాండెన్స్లో కూడా ఆ విషయం క్లియర్ కట్గా ఉంది. ఆర్గ్యుమెంటు లీగల్ ప్రొసీజర్ ఎట్లా అవుతుంది, లీగల్ ప్రొసీజర్తో పాటు పొలిటికల్ డెసిషన్ తీసుకోవటం కరెక్టు అన్న విషయం ఎవరన్నా సజెస్ట్ చేసి ఉంటే వాళ్ళని విమర్శ చేయాల్సిన అవసరం ఏమీ లేదనుకుంటున్నాను నేను. ఎందుకనంటే లీగల్ రెమెడీ ఎప్పటికైనా ప్రభుత్వం కంటెంప్ట్ లాంటి పిటిషన్లు పడినప్పుడు దాన్ని విపరీతంగా డిలే చేయాలని చూస్తాయి ప్రభుత్వాలు, ప్రభుత్వం తరఫున పనిచేసే ఉద్యోగులు. నేను లీగల్ సెల్లో పనిచేసినా వద్దబ్బాయి దీన్ని ప్రొలాంగ్ చేయండి, కంటెంప్ట్ ఏంటి చూద్దాం అని అంటారు తప్ప దాని మీద డెసిషన్ తీసుకోవటానికి ముందుకు రారు. ఈ అంశము క్లారిఫై ఉండాలి. పెన్షన్ అసోసియేషన్లతో డిడిజీ ఎస్టాబ్లిష్మెంట్ అనేక సార్లు చెప్పిన మాట ఏంటి, ఒకవేళ సిడిఏలోకి కన్వర్ట్ చేయాల్సి వస్తే మీరు నష్టపోతారు. ఎందుకు నష్టపోతారు అంటే సిడిఏ కేంద్ర ప్రభుత్వంలో 3 ప్రమోషన్లే, మీకు టైం బౌండ్ ఉంది, పోస్ట్ బేస్డ్ ప్రమోషన్లు కూడా ఉన్నాయి, మీకు ఎక్కువ ప్రమోషన్లు ఉండి మీకు హయ్యర్ బెనిఫిట్స్ ఉన్నాయి. కాబట్టి మీరు సిడిఏలోకి వెళ్తే నష్టపోతారు. 1/10/2000 నుంచి అంటే పోనీ మీరు అరియర్స్ కట్టడాన్ని రద్దు చేసినా పెన్షన్లో కూడా భారీ నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఆ డిమాండ్ అడగొద్దు అని డిడిజీ ఎస్టాబ్లిష్మెంట్ పెన్షన్ అసోసియేషన్లతో అనేక మార్లు చెప్పిన సంఘటనలు ఉన్నాయి. కాబట్టి 2016లో సిడిఏలోకి కన్వర్ట్ చేస్తే నష్టమేం జరగదు అన్న వాదన అర్ధసత్యం.